రైతుల మోటార్లను దొంగిలిస్తూ వారికి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న ఇద్దరు వ్యక్తులను కోవూరు సిఐ సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఎస్ఐ రంగనాథ్ గౌడ్ బుధవారం అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా రైతుల నుంచి రాబడిన సమాచారం మేరకు ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసి బుధవారం వారిద్దరిని అరెస్ట్ చేసి వీరి వద్ద నుంచి నాలుగు లక్షల రూపాయల విలువైన పన్నెండు నీటి మోటార్లు, ఇరవై కేజీల రాగిని, ఒక ఆటోను స్వాధీనం చేసుకున్నామని ఎస్ఐ రంగనాథ్ గౌడ్ పేర్కొన్నారు. రైతుల మోటార్లను దొంగిలిస్తూ వారికి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న ఇద్దరు వ్యక్తులను కోవూరు సిఐ సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఎస్ఐ రంగనాథ్ గౌడ్ బుధవారం అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా రైతుల నుంచి రాబడిన సమాచారం మేరకు ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసి బుధవారం వారిద్దరిని అరెస్ట్ చేసి వీరి వద్ద నుంచి నాలుగు లక్షల రూపాయల విలువైన పన్నెండు నీటి మోటార్లు, ఇరవై కేజీల రాగిని, ఒక ఆటోను స్వాధీనం చేసుకున్నామని ఎస్ఐ రంగనాథ్ గౌడ్ పేర్కొన్నారు.